Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము విజయవాడ మరియు విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే మన రాష్ట్రంలో మొదటి రెండు ప్రధాన నగరాలైన విశాఖపట్నం మరియు విజయవాడ సిటీలలో మెట్రో ప్రాజెక్టుకు సంబంధించి DPR అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదించింది. సో వాటి యొక్క డీటెయిల్స్ మనం చూసుకుంటే కనుక ముందుగా విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూస్తే విజయవాడ మెట్రో వచ్చేసి మనకి టూ ఫేజులుగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి మనకి గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ విజయవాడ బస్ స్టాండు, అక్కడ నుంచి పెనమలూరు వరకు మొత్తం thirty eight point four zero kilometres అయితే ఉంటుందన్నమాట. ఈ ఫేజ్ వన్ ప్రాజెక్టు అంచనా వ్యయం వచ్చేసి మనకి పదకొండు వేల తొమ్మిది కోట్లు. ఇందులో భూసేకరణ మొత్తము రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఆ తర్వాత మనకి ఫేజ్ టూలో వచ్చేసి పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి అమరావతి వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుందన్నమాట. అలాగే విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టు చూస్తే కనుక మనకి ఇది కూడా మొత్తం టూ ఫేజులుగా అయితే ఉంటుంది. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి మనకి స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు, ఆ తర్వాత గురుద్వారా నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు, తాటిచెట్లపాలెం నుంచి చినవాల్తేరు వరకు మొత్తం నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. ఈ Visakha metro rail project phase one యొక్క అంచనా వ్యయం వచ్చేసి మనకి పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు. ఇక సెకండ్ ఫేజ్లో వచ్చేసి మనకి కొమ్మాది నుంచి భోగాపురం వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. భోగాపురం తెలిసిందే కదా మనకి, విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని అయితే నిర్మిస్తున్నారు అటు సైడుగా. సో ఇవన్నమాట మనకి విజయవాడ విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకు సంబంధించిన బ్రీఫ్ డీటెయిల్స్. ఈ రెండు నగరాలలో నిర్మిస్తున్న మెట్రో ప్రాజెక్ట్స్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి మనకి గుంటూరు డివిజన్లో కొన్ని రైల్వే స్టేషన్లలో పార్సల్ ఆఫీస్ అనేది ఇన్వర్డ్స్ అవుట్వర్డ్స్లో బోత్ డైరెక్షన్స్లో ఇమీడియట్ ఎఫెక్ట్తో క్లోజ్ అయితే చేస్తున్నారు. సో ఆ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి గుంటూరు డివిజన్లో దిగువమెట్ట, మాచర్ల, నంబూరు, పిడుగురాళ్ళ, పేరేచర్ల, సత్తెనపల్లి రైల్వే స్టేషన్లు. సో ఈ రైల్వే స్టేషన్లో పార్సల్ ఆఫీస్కి సంబంధించి క్లోజ్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.